ఈశ్వరుడు ఎలా శాశ్వతుడు అలా నువ్వు చిరంజీవి అవుతావు. నువ్వు నాశనం పొందడం అనేటటువంటి మాట నీకు అన్వయం అవ్వదు, ఎప్పటికీ శాశ్వతత్వాన్ని పొందుతావు. అంటే జరాభారంతో పడి ఉండడం కాదు, భగవంతుడు ఎలా అనుగ్రహించగలడో నువ్వు కూడా స్థాయికి ఎదుగుతావు. నేను మీతో మనవి చేశాను, వాహనం తనంత తానుగా అనుగ్రహించగలిగినటువంటి లక్షణాన్ని పొందుతుంది. అది వాహనానికి ఉన్న శక్తి. అందుకే వాహనం మీద విరాజమానుడై ఉండగా క్రింద నుంచి దూరిన, ప్రదక్షిణం చేసిన, వాహనంతో నడిచిన, కోలాటం చేసిన, నృత్యం చేసిన, పాట పాడిన, నామం చెప్పిన, నడిచిన, కీర్తించిన అంత శక్తివంతమవుతుంది, అంత ఈశ్వరానుగ్రహ కారణమవుతుంది. అందుకే నీకు నాశం లేదు అని వరం ఇచ్చారు. ఇప్పుడు దేవతల చేత వరాన్ని పొందాడు, అడిగి కాదు, ఆయన యొక్క సౌశీల్యము చేత. ఇన్ని పొందినటువంటి వాసుకి తాను సంతోషంగా వెళ్ళిపోవచ్చు. ఇక్కడ నేను భేదం చెప్పడం తక్కువ చేయడం మాత్రం కాదు, ఒక యథార్థాన్ని ఆవిష్కరించడం. ఆదిశేషుడు ఇక వెనక్కొచ్చి తన యొక్క సోదరుల గురించి ఆలోచించలేదు, భూమి భారాన్ని మొయ్యడానికి వెళ్ళిపోయాడు, అమర్షం పొందాడు. వీళ్ళందరూ పినతల్లి పట్ల భిన్నమైన రీతిలో ప్రవర్తించారు కాబట్టి జనమేజయ సర్పయాగంలో వీళ్ళు ఏమైతే అదవుతారని వెళ్ళిపోయాడు ఆదిశేషుడు. ఆయన వెనక్కి రాలేదు. కానీ వాసుకి తిరిగి తన ఇంటికి వెళ్ళాడు. వెళ్ళి సోదరులందరినీ పిలిచాడు. అన్ని సర్పాలు వచ్చాయి, కూర్చోపెట్టాడు. కాలం గడిచిపోతోంది, తింటున్నారు, తిరుగుతున్నారు, పడుకుంటున్నారు, గడిపేస్తున్నారు. ఒకనాడు పరీక్షిత్తు శరీరం విడిచిపెడతాడు. జనమేజయుడు రాజ్యాధికారం పొందుతాడు. పొందిన తరువాత అమ్మ శాపం ఉంది, ఆయనకి ఆలోచన వస్తుంది సర్పయాగం చేద్దామని. నా తండ్రిని ఎవరు చంపారని అడుగుతాడు. తక్షకుడు కాటు వేశాడు. తక్షకుడు కాటు వేస్తే నీ తండ్రి మరణించాడని చెప్తారు. సర్పజాతి మీద కక్ష పెంచుకున్న జనమేజయుడు ఒక్క పాము మిగలకుండా సర్పయాగం చేసి సర్పములనన్నింటినీ కూడా అగ్నికి ఆహుతిగా ఇచ్చేస్తాడు. అప్పుడు నేను ఉంటాను, ఆదిశేషుడు ఉంటాడు. ఎందుకంటే మా ఇద్దరికీ దేవతల యొక్క వరాలు ఉన్నాయి. కానీ నా బెంగ నా గురించి కాదు. ఆదిశేషుడు ఇప్పటికే ఆయన రక్షణ పొందాడు. నా బెంగ అంతా మీ గురించి. నా కన్నుల ముందు మీరందరూ నశించిపోయి నేను ఒక్కడిని మిగిలిపోతే నాకు ఎంత ఖేదంగా ఉంటుంది. మీరు ఇప్పుడే ఆలోచించండి, ఎలా మీ అందరూ బ్రతుకుతారు, మీ అందరి కోసం నేను ఆర్తి పొందాను అన్నాడు. ఇది చాలా గొప్ప విషయం. మనకి లోకంలో ఒక సామెత ఉంటుంది, ఇంట గెలిచి రచ్చ గెలువు అని. ఎందుకంటే ఇంట గెలువు అన్న మాటకు అర్థం ఏంటంటే అసలు నీ ప్రేమ నిలబడడానికి పరిమితంగా భగవంతుడు కొంతమందిని ఇచ్చాడు, ఏం చేస్తావో చూద్దామని. ఆ సంఖ్య పెరిగే అవకాశం లేదు, ఇంకా అదంతే, అలాగే ఉంటుంది. ఒక తల్లి కడుపులోంచి వచ్చాం అన్నవాళ్ళం కొంతమందిమే ఉంటాం, ఇంకా ఆ సంఖ్య పెరగదు. బంధువులు పెరుగుతారేమో, స్నేహితులు పెరుగుతారేమో, అమ్మ కడుపులోంచి వచ్చిన వాళ్ళం అన్న అపురూపమైనటువంటి అనుబంధం మాత్రం అంతే, అంతవరకే మిగులుతుంది, అంతకి దాటి ఇక మిగలదు. ఏదో అమ్మ కడుపున ఉన్న వాళ్ళం నలుగురం ఉన్నాం అనుకోండి, నాకు 50 ఏళ్ళు వచ్చినా నలుగురమే, 60 ఏళ్ళు వచ్చినా నలుగురమే, 70 ఏళ్ళు వచ్చినా నలుగురమే, 90 ఏళ్ళు వచ్చినా నలుగురమే, ఎప్పటికీ మేము నలుగురమే ఉంటాం. దేశే దేశే కళత్రాణి దేశే దేశే చ బాంధవాః తంతు దేశం నపశ్యామి యత్ర భ్రాత సహోదరః అంటాడు రామాయణంలో రామచంద్ర ప్రభు. ఏదో ఇంకొక దేశం వెళ్ళినా అక్కడ పెళ్లి చేసుకోవచ్చు అంటే నా ఉద్దేశం ఇక్కడొకటి అక్కడొకటని కాదు, బ్రహ్మచారి అక్కడికి వెళ్ళి అక్కడ పెళ్లి చేసుకోవచ్చు అని నేను ప్రతిపాదిస్తున్నాను అంతే. రామాయణం చెప్పిన వాడిని, రామాయణాన్ని జీవితంలో నమ్ముకున్న వాడిని అటువంటి నీచమైన ప్రతిపాదనలో పొరపాటున కూడా చెయ్యను అని గ్రహించవలసినది. ఎక్కడికో వెళ్ళినా పెళ్ళవుతుంది, భార్య దొరుకుతుంది, ఎక్కడికి వెళ్ళినా బంధువులు దొరుకుతారు. ఎందుకనంటే ఎవరో కనపడతారు, మేము చాగంటి వారం అండి అంటారు, మాది మీ గోత్రం అండి అంటారు, మాది మీ ఋషులండి అంటారు. ఎక్కడో బంధుత్వం కలుస్తుంది కాబట్టి బంధువులు దొరుకుతారు, స్నేహితులు దొరుకుతారు. తోడ పుట్టిన వాళ్ళు, అమ్మ కడుపులోంచి మేము నలుగురం కలిసి వచ్చాం అన్నవాళ్ళు ఇంకంతే, వాళ్లే ఉంటారు. అది అపురూపమైనటువంటి అనుబంధం. ఆ అనుబంధం అది అనుభవించగలిగిన ఆర్ద్రత కలిగిన మనసున్న వాడికి తెలుస్తుంది తప్ప ఆర్ద్రత లేని వాడికి దెబ్బలాడుకోవడం ఒక్కటే చేతనవుతుంది.